మీరు విరక్తంగా, దూరంగా ఉంటూ కానీ సంబంధాన్ని కోరుకుంటున్నారా? మీరు సంబంధం అవసరం లేని, అర్థం లేని పనుల్లో మునిగిపోయి ఉండిపోతున్నారా? ఇది పద్నాలుగు భాగాల వీడియో సిరీస్లో ఒక భాగం. ఇందులో ట్రామా, ఒత్తిడి మరియు ఆందోళన ఆరోగ్య పునరుద్ధరణలో కీలక పాత్ర పోషిస్తాయనే విషయాన్ని పరిశీలిస్తాం. హాయ్, నేను డాక్టర్ Chanu Dasari. నేను గట్ మైక్రోబయోమ్ లోపాన్ని తిరిగి సరిచేసే విషయంలో నిపుణుడైన శస్త్రచికిత్సా వైద్యుడిని మరియు ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్. నా టెక్నిక్ ద్వారా లక్షణాలను కేవలం ఆరు వారాల్లోనే తిరిగి సరిచేసే విధానం వేలాది మంది రోగులకు సహాయపడింది. దీనిని మైండ్ గట్ ఇమ్యూనిటీ మెథడ్ అంటారు. మీరు మరింత తెలుసుకోవాలనుకుంటే మీ క్లినిక్ డాట్ కామ్ను సందర్శించండి మరియు డిస్కవరీ కాల్ కోసం అభ్యర్థించండి. ఇప్పుడు మీలో చాలా మందికి నా వ్యక్తిగత కథ తెలుసు.
నా ప్రారంభ దశలో నేను పూర్తిగా అనుబంధం లేని స్థితిలో ఉన్నాను. నా మనస్సు ప్రశాంతంగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా మరియు ఎటువంటి బాహ్య లేదా అంతర్గత ప్రభావాలకు లోను కాకుండా ఉండేది. ఈ స్థితిలో నా ఆలోచనలు స్పష్టంగా, ఏకాగ్రతతో మరియు ఎటువంటి అవాంతరాలు లేకుండా ప్రవహించేవి. అయితే కాలక్రమేణా నా దృష్టి క్రమంగా మళ్లిన స్థితికి మారింది. ఈ మార్పు నెమ్మదిగా కానీ స్పష్టంగా జరిగింది. నా మనస్సులో అనేక ఆలోచనలు, ఆందోళనలు మరియు బాహ్య ప్రపంచం నుండి వచ్చే ఉద్దీపనలు ప్రవేశించడం ప్రారంభించాయి. ఈ ఉద్దీపనలు నా ఏకాగ్రతను దెబ్బతీసి నా ఆలోచనలను చెదరగొట్టాయి. ఫలితంగా నేను ఒక విషయంపై దృష్టి పెట్టడం కష్టమైంది మరియు నా పనితీరు కూడా ప్రభావితమైంది. ఈ దృష్టి మళ్లిన స్థితిలో నా మనస్సు అశాంతంగా, అస్థిరంగా మరియు అనేక విషయాలపై ఒకేసారి ఆలోచిస్తూ ఉండేది. ఇది నా దైనందిన కార్యకలాపాలను, ముఖ్యంగా ఏకాగ్రత అవసరమయ్యే పనులను పూర్తి చేయడంలో నాకు చాలా ఇబ్బంది కలిగించింది. ఈ మార్పు నా వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంపై గణనీయమైన ప్రభావాన్ని చూపింది. నా ఉత్పాదకతను మరియు మానసిక ప్రశాంతతను తగ్గించింది. ఒకరి అనుబంధ శైలి ఎందుకు ముఖ్యమైనది?
అదే మనం ఇతరులతో మన సంబంధాలను ఎలా నడిపించాలో నిర్ణయిస్తుంది. అదే మనలో మనం స్థాపించుకునే విధానం. అంటే నేను నేను ఉండటం సురక్షితమేనా అని.
ఈ క్షణంలో అసౌకర్యంగా ఉందని నేను తప్పుకోవాలా? నిజానికి భద్రమైన అనుబంధ శైలి అనేది నేర్చుకోవడంలో మూల అవసరం.
అంటే మీరు భద్రమైన అనుబంధంతో ఉండగలరా కానీ ఇంకా అనుబంధం లేని వాడిగా ఉండగలరా?
అది పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది. మీరు మీలో భద్రమైన అనుబంధంతో ఉండి అనుబంధం లేని వ్యక్తితో కూడా సంబంధం పెట్టుకోవచ్చు. లేదా వారి శైలి మీ దానితో సరిపోకపోతే మీరు కూడా దూరంగా ఉండాల్సి రావచ్చు. ఎందుకంటే నేను సాధారణంగా
దూరంగా ఉండటం నాకు ఇష్టం. అవును, నన్ను కూడా కలుపుకుని చెప్పుకుంటున్నాను.
అంటే ఎవరో నాతో ఏదైనా మాట్లాడుతున్నా నేను సరే అనేసి.
అయితే నీకు దూరంగా ఉండటం ఇష్టమా లేక సురక్షితంగా ఉండటం ఇష్టమా? మరియు నువ్వు నీకు సురక్షితంగా లేని వారితో మాత్రమే దూరంగా ఉండే ప్రవర్తన చూపిస్తావా?
లేదు, దూరంగా ఉండటం సాధారణ విషయం. ఎంచుకున్న దూరంగా ఉండటం కాదు. లేదా కావచ్చు.
దూరంగా ఉండటం ఒక ఎంపికేనా లేక దూరంగా ఉండకపోవడం ఒక ఎంపికేనా?
అవును, ఖచ్చితంగా కదా. అంటే నేను టీవీ చూస్తున్నా లేదా టిక్టాక్లో స్క్రోల్ చేస్తున్నా, అవును, అది ఆలోచన లేకుండా నువ్వు నిన్ను నీవు నింపుకుంటున్నట్టు. ఇప్పుడు నేను ఒక పరిస్థితిని సృష్టించాను, అందులో దూరంగా ఉండటం డిఫాల్ట్ అయిపోయింది.
అవును. ఆ సమయంలో నువ్వు ఎప్పుడైనా ఆగి ఎందుకు అని అడుగుతావా?
లేదు.
సరే. అంటే మనం ఆటోమేటిక్ పైలట్లో ఉన్నప్పుడు మనం ఇలానే చేస్తాం. ప్రస్తుతం మనం దూరంగా ఉంటున్నాం ఎందుకంటే మనం చిన్నపిల్లగా నేర్చుకున్నాం. ఏదైనా జరుగుతుంటే నేను ఎదుర్కొనాలనుకోకపోతే, ఎందుకంటే నువ్వు కదలలేవు. నువ్వు ఒక శిశువు. నువ్వు ఎక్కడికి వెళ్తావు?
నువ్వు దాన్ని ఎదుర్కొనాలనుకోవడం లేదు.
నువ్వు దాన్ని ఎదుర్కొనాలనుకోవడం లేదు. కాబట్టి నాకు అంత నమ్మకం లేదు. దూరంగా ఉండటం నీకు తెలిసినట్టు అలవాటైన శైలి అనిపించకపోవచ్చు. అలా ఉండొచ్చు, కానీ నువ్వు నీకు నీవే అడగాలి, నేను అలా ప్రవర్తించమని నేర్పించబడ్డానా లేదా దూరంగా ఇష్టం?
అవును, అది సరైన ప్రశ్నే అనుకుంటా కదా. ఇక్కడ సరైన ప్రశ్న ఏమిటంటే, ఎందుకు అలా, నువ్వు ఎందుకు దూరంగా ఉంటావు?
అవును, అవును, నేను ఎందుకు దూరంగా ఉంటాను కదా.
అది ఏ సమయంలోనైనా ఉండొచ్చు. ఒకే ఒక స్థిరమైన సమాధానం ఉండదు. నువ్వు ఇప్పుడే దూరంగా ఉండవచ్చు, తర్వాత అలా ఉండకపోవచ్చు. కానీ నువ్వు అలా చేస్తున్నప్పుడు నీవు తెలుసుకుని నిన్ను నీవు పట్టుకుంటే మనం ఆ ప్రవర్తనను మళ్ళీ సృష్టించవచ్చు.
నీవు తెలుసా, ట్రామా సాహిత్యంలో దీన్ని నిజంగా లోతుగా అధ్యయనం చేశారు. చాలామంది చెబుతారు, నీవు ఈ విభిన్నతను అనుభవించినప్పుడు ఇది ప్రాథమిక అవసరాల నుంచి దూరంగా ఉండడమే ఉండొచ్చు. ఉదాహరణకి, నాకు ఆకలిగా ఉంది, నాకు విశ్రాంతి అవసరం, నాకు బాత్రూంకి వెళ్ళాలి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, ఏదైనా అవసరం ఉండొచ్చు. నీవు తెలుసు కదా, ఈ విభిన్నత ఎప్పుడైతే వస్తుందో అది ఎక్కడో ఒక చోటి నుంచి వస్తుంది. అది ట్రామా వల్ల కావచ్చు, లేదా చాలా తీవ్రమైన జీవిత సవాలు వల్ల కావచ్చు.
లేదా కావకపోవచ్చు. తడిగా ఉన్న డైపర్లో ఉండవచ్చు. పేరెంట్స్ గమనించలేదు, స్పందన రాలేదు. కాబట్టి నీవు అసౌకర్యంగా ఉండి వేరు చేసుకోవడం నేర్చుకున్నావు. అది ప్రవర్తనగా మారిపోయింది.
అయితే సరే, ఇది నేను దీన్ని మళ్ళీ చెప్పాలి.
ఇది అనుకూలత. అవును, ప్రతికూల భావోద్వేగ స్థితికి అనుకూలత. నీవు చిన్నప్పుడు ప్రతికూల భావోద్వేగ స్థితిని అనుభవించావు.
సరే.
అప్పుడు నీవు దానికి అనుకూలించాల్సి వచ్చింది, ఎందుకంటే ఆ ప్రతికూల భావోద్వేగ స్థితిని సరిచేయడానికి మార్గం లేదు.
చేయలేకపోయావు.
కాబట్టి దాన్ని సరిచేయడం బదులు ఇప్పుడు నీవు వాల్యూమ్ను తగ్గించేశావు.
అనుకూలించావు. అవును.
నీ దృష్టిని ఇతర విషయాలపైకి మళ్లించావు కదా. ఇదే డిటాచ్ స్టైల్ అంటే కదా. అవును, అవ్వచ్చు. మనం దీన్ని చూస్తుంటాం. నేను ఎయిర్ ఫోర్స్ స్పెషల్ ఫోర్సెస్ అయిన పారా రెస్క్యూ గైస్ను ట్రైన్ చేసేవాడిని, విశ్వవిద్యాలయాల్లో ట్రామా రిససిటేషన్ చేయించే వాళ్లను.
ఈ గైస్ అంతా ఎంతటి పిచ్చి ఒత్తిడితో కూడిన పనులు చేసినా దాని గురించి ఆలోచించకుండా చేస్తారు. వాళ్ళంతా వాళ్ళు తెలుసు కదా, వాళ్ళు వాళ్ళు మూసివేస్తున్నారు, రక్తస్రావం అవుతున్న ఆర్టరీలను ఆపుతున్నారు, వాళ్ళు తెలుసు కదా ప్రాణాపాయంలో ఉన్న వాళ్లను రికవర్ చేస్తున్నారు. కానీ వాళ్ళు ఎదుట ఉన్న బాధను, భావోద్వేగ ట్రామాను గురించి ఆలోచించడం లేదు.
అవును.
నేను ఆపరేషన్ చేస్తున్నప్పుడు కూడా కదా నాకు రక్తం కనిపిస్తుంది, నేను శరీరంలో ఉన్నాను, నేను ఇలా ఉంటాను. మీరు సర్జన్లు ఎప్పుడూ ఇలా ఆలోచిస్తూ ఉండటం చూడరు, ఓ my God patient బాధపడుతున్నాడా అని కదా.
మేము ఇలా ఉంటాం, అవును, కానీ దానికి ఒక డిటాచ్మెంట్ స్థాయి అవసరం కదా.
అవును, అవసరం. అవును, నా జీవితంలో కూడా నేను ఆపరేషన్ చేస్తున్నప్పుడు నేను ఏమి తింటున్నానో కూడా ఆలోచించను కదా. నాకు టాయిలెట్కు వెళ్ళాలా అనే ఆలోచన కూడా రాదు. వాటి గురించి ఏదీ నేను ఆలోచించను.
మీకు ఆ అవకాశం ఉండదు కూడా. అక్కడే ప్రాణం పణంగా ఉంది.
నేను ఇది ఎందుకు చెప్పానంటే, కొన్ని పరిస్థితుల్లో ఇది ఖచ్చితంగా ఒక ఆస్తి. హైపర్ సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు, ఇతరులు చేయలేని పనులు చేసేవాళ్ళు, దానికి డిటాచ్మెంట్ స్థాయి అవసరం. ఈ వ్యక్తులను చిన్నప్పటి నుంచి చూస్తే, కాలాన్ని వెనక్కి తీసుకెళ్తే వారిలో దాదాపు అందరికీ ఒక రకమైన ఒత్తిడి గల సంఘటన ఎదురైంది. రెసిలియన్సీకి అనుకూలంగా మారాల్సిన అవసరం వచ్చింది. అవును, ఒక సమయంలో ఆ అనుకూలతలు మళ్ళీ అననుకూలంగా మారిపోతాయి కదా. కరెక్ట్. పర్సనల్ రిలేషన్షిప్స్ను చూస్తే కదా, డిటాచ్డ్గా ఉండటం మంచిది కాదు.
మీరు ఇంకొకరితో రిలేషన్లో ఉంటే మంచిది కాదు.
అవును.
అది సంతృప్తికరంగా ఉండాలి, మీరు ఆనందించగలిగేలా ఉండాలి.
ప్రేమ సంబంధం కూడా అవసరం లేదు. ఇది ఇంకొకరితో జరిగే పరస్పర చర్య.
ఏదైనా ప్రాథమిక సంబంధం కదా, అవసరంగా ప్రేమ సంబంధం కావాల్సిన అవసరం లేదు. కానీ అది మళ్ళీ అననుకూలంగా మారిపోతుంది కదా.
ఆ
దానికి మనం అభినందించాల్సిన అవసరం లేదు, దాన్ని మనం స్వీకరించాల్సిన అవసరం కూడా లేదు.
మీరు చేస్తున్నారని కూడా మీకు తెలియకపోవచ్చు.
ఖచ్చితంగా ఈ డిటాచ్మెంట్ సంబంధాలకే పరిమితం కాదు, ఇది వ్యక్తిగత అవసరాల నుంచి డిటాచ్మెంట్ కదా. మీరు మీ సంబంధాల నుంచి డిటాచ్ అయితే మీ స్వంత అవసరాలను గుర్తించలేరా?
మీరు పూర్తిగా అవగాహన లేకుండా ఉండిపోతే మీ శరీరం ఇస్తున్న సంకేతాల నుంచి కూడా మీరు డిటాచ్ అయిపోవచ్చు.
అది మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాం.
ఎప్పుడు చూస్తూనే ఉంటాం.
మనం పనిచేసే ప్రతి ఒక్కరితోనూ ఇదే జరుగుతుంది. మనస్సు, శరీరం ఇవి రెండింటికి మధ్య ఎక్కడో ఒక డిస్కనెక్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది జరగొచ్చు మరియు ఇది ఒక స్పెక్ట్రమ్ లాంటిదే కదా. కొంతమంది ఉంటారు, వాళ్ళు ఇలా అంటారు, ఏదో తప్పుడు జరుగుతోంది, నాకు తెలుసు ఏదో తప్పుడు జరుగుతోంది. మరొకరైతే అయ్యో వాళ్ళు సంవత్సరాల తరబడి అనారోగ్యంగా ఉన్నారు అనే స్థాయిలో ఉంటారు. తర్వాత చివరికి వాళ్లకు ఏదో తప్పుడు జరుగుతోందని తెలుసుకుంటారు, కానీ అప్పటికే అన్నీ ఆలస్యమైపోతుంది.
ఎందుకంటే వాళ్ళు సహనం నేర్చుకున్నారు కావచ్చు, కష్టాలను తట్టుకుని బలంగా ఉండాలో నేర్చుకున్నారు. అప్పుడు వారికి సహాయపడిన ప్రవర్తన ఇప్పుడు ఉపయోగపడదు.
నా వైపు నుంచి మెడికల్ పరంగా చూస్తే ఆటోఇమ్యూన్ వ్యాధులు, జీర్ణ సంబంధ సమస్యలతో బాధపడే వారితో పనిచేస్తున్నప్పుడు లక్షణాలను ట్రాక్ చేయాలని కోరుకుంటా.
మాకు ఉండాలని అనిపిస్తుంది. సమయానుసారం ప్రజలు మెరుగుపడుతున్నారా అనే విషయాన్ని ఏకంగా కొలిచే మార్గాలు. ఇది ప్రోగ్రాంలో పురోగతిని మేము ఎలా అంచనా వేస్తామో అదే. ఇది మేము ఎలా నిర్ణయిస్తామంటే, ఇదే కారణంగా నేను చెప్పగలను, తెలుసా, నాకు తెలుసు, మీరు ప్రోగ్రామ్ను చేస్తే రెండు వారాల్లో మీ లక్షణాల్లో యాభై నుంచి ఎనభై శాతం వరకు తగ్గుదల వస్తుందని నేను చెప్పగలను. ప్రతిసారి నేను అది చూడగలను. కానీ అది ఎందుకంటే ప్రారంభంలోనే ఈ ఇంటేక్ అసెస్మెంట్స్లో నేను ప్రజలను ఈ విషయాలన్నింటినీ చెప్పించేందుకు ప్రోత్సహిస్తున్నాను. మరొకసారి నేను వాళ్ళ నుంచి ఈ విషయాలను బయటకు లాగుతున్నాను, వాళ్ళను ఈ లక్షణాల గురించి చెప్పించేందుకు బలవంతంగా అడుగుతున్నాను.
వాళ్లకు అవి తెలియకపోయినా, ఆలోచించకపోయినా కూడా ఎంతమంది నా దగ్గరకు వచ్చి వాళ్లకు ఇన్ఫ్లమేటరీ బౌల్ లేదా ఆటోఇమ్యూన్ వ్యాధి ఉంటుందో తెలుసా? అప్పుడు నేను వాళ్లను ఇతర ప్రశ్నలు కూడా అడుగుతాను. మీరు అలసటగా ఉంటారా? అవును, అవును. మీకు బ్రెయిన్ ఫాగ్ ఉందా?
అవును. జాయింట్ పెయిన్ ఉందా?
అవును. బాగుంది. మరి డ్రై ఐ ఉందా? అవును. తెలుసా, ఇలాంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. కాబట్టి చాలామంది తమ శరీరంలో వచ్చే సంకేతాలను కూడా గుర్తించరు, అవగాహన ఉండదు.
వాళ్లకు తెలియదు.
వారు జీవితంలోనూ ఇలాగే చేస్తారు. ఇది కొంతవరకు వేర్పడిన భావనలా ఉంటుంది. మీరు మీ అవసరాలను గుర్తించలేరు, మీ భావోద్వేగ స్థితులను తెలుసుకోరు.
అది వాళ్ళు తెలుసుకోవాలనుకోకపోవడమే కారణం కాదు, అవగాహన లేదు. అందుకే మేము ఈ ప్రోగ్రామ్ను రూపొందించాం, మైండ్ గట్ ఇమ్యూనిటీ కదా. మీరు మీ గురించి ఆ విషయాలను తెలుసుకునేలా మేము సహాయం చేయగలం. మేము చూడలేము, అందుకే ఈ అవగాహన వ్యాయామాలను రూపొందించాం. అవును, ఇది పెద్ద భాగం. అవును, నా అభిప్రాయం ప్రకారం అది ఎప్పుడూ ఉండే విషయం. అది మైండ్ బాగ్లింగ్ అనిపిస్తుంది. బల్బు వెలిగినప్పుడు, వాళ్ళ మనసు అవగాహనకు వచ్చినప్పుడు వాళ్ళు తమ శరీరంతో బాగా సమన్వయంగా మారిపోతారు. ఇవి ఎంత బాగా కలిసి పనిచేస్తాయో చూడండి. ఒకసారి ఆ అనుసంధానం ఏర్పడితే వాళ్ళు తమ శరీరాన్ని స్వయంగా నయం చేసుకోగలరు. వాళ్ళు తాము నయం అవ్వగలరు.
అవును, వాళ్లకు ఇన్ని ప్రిస్క్రిప్షన్ మందులు అవసరం ఉండదు. వాళ్ళు తమ శరీరాన్ని ఆరోగ్యంగా ఉండేలా చేయగలరు. వాళ్ళు చేయగలరు.
అవగాహన. అవును, వాళ్ళు నిజంగా తమ శరీరానికి అవసరమైన దాన్ని తెలుసుకునే స్థాయికి రావచ్చు. మేము ఇదిగో ఇదే విషయాన్ని మాట్లాడుకుంటున్నాం. ఇది ఎంత సులభంగా అనిపిస్తుందో చూడండి. నీకు బాత్రూమ్కి వెళ్ళాలనిపిస్తే వెళ్ళండి. కొంతమంది అలా చేయరు. వాళ్లకు బాత్రూమ్కి వెళ్ళాలనిపిస్తుంది, కానీ మరొకటి అత్యవసరంగా ఉందని భావించి మూడు గంటలు ఆగిపోతారు. వాళ్ళ శరీరం చెప్పింది నాకు వెళ్ళాలి అని.
అవును, లేదా నన్ను లాగా. నేను అయితే పన్నెండు గంటలు బాత్రూంకి వెళ్లకుండా ఉండిపోతాను.
అదే కదా. మరి స్పష్టంగా మీరు సర్జరీలో ఉంటే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పరు కదా.
లేదు, వెళ్ళిపోవచ్చు.
రోజు చివరికి అది అనస్థీషియా మాత్రమే కదా కదా.
అది ఒక సాధనం. మీకు బాత్రూమ్కి వెళ్ళాలనిపిస్తే వెళ్ళండి. అది మీ మనసు, శరీరం రెండు ఒకేలా పనిచేస్తున్నాయన్నమాట. నాకు ఒక ఆలోచన వచ్చింది, నాకు వెళ్ళాలి. అవును, ఎందుకంటే మీ శరీరం మీకు చెప్పింది, అందుకే వినడం.
అవును, అది వినడమే కాకుండా అవగాహన కలిగి ఉండటం, సరే అని ఒప్పుకోవడం, అలాగే మీరే మీను ప్రశ్నించుకోవడం కూడా. మీరు ఈ విషయాలపై అవగాహన పెంచడం ప్రారంభించిన తర్వాత అలసత్వంగా ఉండటం లేదా విరక్తిగా ఉండటం అనేది సహజంగా మారిపోతుంది. దాన్ని మార్చుకోవచ్చు, దాన్ని మార్చుకోవచ్చు.
మీ ఎంపికతో.
చాలా వేగంగా కూడా.
చాలా వేగంగా మీ ఎంపికతో. మరియు ఒకవేళ మీరు అలసత్వంగా ఉండాల్సిన సమయం వస్తే అది కూడా సరే, ఎందుకంటే మీరు అనుకూలంగా ఉండే మనిషి. కానీ అవగాహనే కీలకం.
అందువల్ల మీరు అలసత్వంగా ఉండాలని నిర్ణయం తీసుకుంటున్నారు.
అలా కాదు.
నేను నా ఫోన్లో స్క్రోల్ చేస్తూ ఉంటే కదా, ఏదైనా ఆలోచన లేకుండా చేస్తున్నా, అయినా నేను చేస్తున్నానని నాకు తెలుసు. మీరు చేస్తున్నదేమిటో మీకు తెలుసు. ఇది అంతా ఎంపిక మరియు స్వాతంత్ర్యంపై ఆధారపడి ఉంటుంది. కనీసం మీరు అలసత్వంగా ఉండాలనుకుంటే దాన్ని మీ ఎంపికతో చేయండి, డిఫాల్ట్గా కాదు. అవును, అలాగే అది మీ జీవితంలో నిజంగా ముఖ్యమైన భాగాలను ప్రభావితం చేయనివ్వకండి. ఉదాహరణకు మీ ఆరోగ్యం లేదా వ్యక్తిగత సంబంధాలు.
మీకు తెలుసు కదా, మీరు చేయలేరు, ఎప్పుడు చేయాలో తెలుసుకోవాలి. నేను కొంతమంది నమ్మేవారు ఉన్నారు, నేను కూడా ఇప్పుడు ఆ వర్గంలోనే ఉన్నాను. వారు దీన్ని నమ్ముతారు. వాపు, జీర్ణక్రియ లోపం, ఆటోఇమ్యూన్ వ్యాధి అనేవి మీ శరీరం మీ మనసుకు పంపే సంకేతం. అసలు విషయాన్ని చెప్పడమే, నా ఆత్మను బాధించడాన్ని ఆపు కదా, సరేనా? అవును, అంటే మీ మనసు చాలా విషయాలు చేస్తుంది. ఇవన్నీ మీరు చేయాలనుకోని విషయాలు కూడా కావచ్చు. అవును కదా? అది ఎప్పుడూ ఇతర విషయాలపై దృష్టి పెట్టి ఉంటుంది, ముఖ్యమైన వాటి నుండి దూరంగా ఉంటుంది.
ఇంకా చిన్న విషయాలు, ఇక్కడ కొంచెం వాపు, అక్కడ కొంచెం వాపు, కొంచెం గట్ మైక్రోబయోమ్ లోపం ఆటోఇమ్యూన్కు దారితీస్తుంది. లక్షణాలు పెరిగి ఆటోఇమ్యూన్ వ్యాధిగా మారతాయి.
ఆత్మను నిర్లక్ష్యం చేస్తున్నారు.
చాలా కాలంగా.
ఇది ఆసక్తికరంగా ఉంది. ఆత్మ, ఆత్మ లేదా అహం కదా? అందువల్ల మీ శరీరం లోపల నుంచి మీకు కావాల్సిన దాన్ని చెబుతుంటే మీ మనస్సు మధ్యలో వచ్చి లేదు, నీకు ఇది అవసరం లేదు అని చెప్పగలదు. ఇది మనం చేయాలనుకుంటున్నది సురక్షితంగా ఉంటుంది, నాకు చేయాల్సిందే. అప్పుడు మీరు పూర్తిగా మీకు వ్యతిరేకంగా పోతారు. మీ శరీరం స్పందిస్తుంది, మీ మనస్సుకు చెబుతుంది, నువ్వు నన్ను దాడి చేస్తున్నావు, నిర్లక్ష్యం చేస్తున్నావు, ఇప్పుడు దీన్ని నిర్లక్ష్యం చేయలేవు, ఇది జరుగుతూనే ఉంటుంది. ఇది ఒక చప్పుడు, చాలా బాధగా ఉంటుంది కదా? తర్వాత అది అరుపుగా మారినప్పుడు.
అంటే సరే, నువ్వు వినలేదు, అందుకే మనం ఇక్కడ ఉన్నాం, కానీ ఇది ఇక్కడే మొదలవుతుంది.
ఇది చాలా నిజం. నేను ఎప్పుడు చూస్తుంటాను లోతుగా వెళ్ళినప్పుడు.
ఇలాంటి విషయాలపై లోతుగా చర్చించడం వల్ల మనకు ఆరోగ్యాన్ని సాధించడానికి అవకాశం కలుగుతుంది. మేము ఇప్పటికే పేగు మైక్రోబయోమ్ లోపాన్ని, దాని మూలమైన వాపును పరిష్కరించడంలో మంచి పని చేస్తున్నాము. అలాగే వ్యాధిని కలిగించే దృక్కోణాలు మరియు ప్రవర్తనలను విడదీయడంలో కూడా ముందడుగు వేస్తున్నాము. ఇదే విధంగా మేము దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని సాధిస్తాము. ఇప్పుడు గుర్తుంచుకోండి, ఇలాంటి విషయాలపై మాకు ఇంకో పదమూడు వీడియోలు ఉన్నాయి. కాబట్టి ఈ సంభాషణ మీకు ఉపయోగపడిందనుకుంటే మిగతా వీడియోలను కూడా తప్పకుండా చూడండి. అలాగే ఆరోగ్య సమస్యతో బాధపడుతున్న మరియు ఎక్కడ నుంచి ప్రారంభించాలో తెలియని మీకు తెలిసిన వారితో ఈ వీడియోలను పంచుకోండి. కొన్నిసార్లు వాళ్లతో ఈ చర్చను ప్రారంభించడం మాత్రమే కూడా వ్యాధిపై వారి దృక్కోణాన్ని మార్చుకోవడంలో సహాయపడుతుంది. చివరిగా లైక్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరియు ఎప్పటిలాగే నేను doctor Chanu Dasari, మైండ్వెట్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి మళ్ళీ తదుపరిసారి కలుద్దాం.